Hello people, welcome to Kumari kitchen. మరి ఈ రోజు స్పెషల్ అండి బాదం మిల్క్ అండి. మనకి బయట దొరికే ఈ బాదం మిల్క్ని ఇంట్లోనే చాలా హెల్దీగా, సింపుల్గా మరి కూల్ కూల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బాండీలో హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్న ఇరవై నుంచి ఇరవై ఐదు బాదం పప్పుని తొక్కలు తీసేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే మూడు నుంచి నాలుగు గంటల ముందు నానబెట్టుకున్న పది నుంచి పదిహేను జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని ఇలా మెత్తటి పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఈ పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలి. అది ఫ్లేవర్ వస్తుంది, చక్కగా కలర్ కూడా వస్తుందండి. కాసేపటికి ఇలా మరిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న మరికొన్ని జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని కాసేపు కలుపుకోవాలి. కాసేపటికి అవి బాగా మరిగిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ని కూడా యాడ్ చేసేసి మరి ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. తర్వాత నూట యాభై గ్రాముల పంచదారను కూడా యాడ్ చేసేసుకొని ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలండి. అది కాసేపటికి అది చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కలుపుకొని మరగనివ్వాలి. అది బాగా చిక్కబడి ఇలా మరిగిన తర్వాత పైన ఇలా పొంగు వస్తుంది. ఆ పొంగుని తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలాగ మరగనివ్వండి. ఇలాగ ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పుడు కొంచెం ఒక కప్పులో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుని కొంచెం నీళ్ళు పోసుకొని దాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ పాలల్లో వేసేసి దానిని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మరగనివ్వండి. ఇంకా మరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుని బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత చక్కగా ఎండలో అలాగ కూర్చొని తాగుతుంటే చాలా బాగుంటుంది. ఇంట్లోనే చాలా సింపుల్గా రెడీ అయిపోయి ఈ బాదం మిల్క్ అండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే please subscribe to my channel. Thank you.